మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugunew channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
జ్యోతిష శాస్త్రం ప్రకారం వ్యక్తి యొక్క జాతక చక్రం ఆధారంగా నక్షత్ర లగ్న పరిశీలన ద్వారా గ్రహాలకు అనుకూలమైన శుభ రంగులు నిర్ణయించటం జరుగుతుంది. ఇవి శాశ్వతమైన శుభ ఫలితాలను ఇస్తాయి. జాతకంలో సంబంధం లేకుండా తాత్కాలికమైన శుభ ఫలితాల కొరకు వారం యొక్క వారాధిపతికి సంబంధించిన రంగు అనుకూలమైన గ్రహాలు, ఆ గ్రహాలకు సంబంధించిన రంగులు, వాటి ఆధారంగా ప్రతిదినం అనుకూలతల కొరకు ఆయా రంగుల బట్టలు వేసుకుంటే మేలు జరుగుతుంది. వారాధిపతికి శత్రువైన గ్రహాలకు సంబంధించిన ప్రతికూలమైన రంగు బట్టలు వేసుకుంటే కొంత ప్రతికూల వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. కావున ప్రతిరోజు మనం ఏ రంగు దుస్తులు ధరిస్తే మంచిది? ఆయా వారాధిపతికి సంబంధించిన అనుకూలమైన రంగు బట్టలు ధరించటం వలన మానవ శరీరానికి కొంతవరకు గ్రహ అనుకూలతలు పొంది ఆ రోజు తలపెట్టిన పనులు అనుకూలంగా మారేందుకు ఆయా దినాధిపతికి సంబంధించి ఇతర గ్రహాల యొక్క అనుకూలమైన రంగు బట్టలు ధరించటం వలన ఎన్నో ప్రయోజనాలు పొందవచ్చును. ఇంటర్వ్యూలలో, ప్రయాణాలలో, చేయు ఉద్యోగంలో, వ్యాపారాలలో, కుటుంబ మరియు సామాజిక బంధాలు బలపడడానికి, ముఖ్యంగా ఆరోగ్య ఏదైనా ముఖ్యమైన పనుల నిమిత్తం బయటకు వెళ్తున్నప్పుడు ఇప్పుడు మనం చెప్పుకోబోయే వారానికి అనుకూలమైన రంగు దుస్తులను ధరించటం వలన శుభం కలుగుతుంది. ఇక వారాధిపతికి శత్రుగ్రహాలకు సంబంధించి ప్రతికూలమైన రంగు దుస్తులు వేసుకుంటే ప్రతికూల వాతావరణం ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది గమనించి శాస్త్రం సూచించిన ప్రకారం ఆచరిస్తే మేలు జరుగుతుంది. ఇప్పుడు మనం తెలుసుకోబోయే రంగులకు సంబంధించి రంగు దుస్తులను ధరించటం వల్ల అనుకూలంగా ఉండి ఆయా రోజుల్లో చేసే పనులు నెరవేరుతాయి. అయితే ఆదివారము ఏదైనా పని మీద బయటకు వెళ్తున్నప్పుడు ఈ రంగు బట్టలు ధరిస్తే వెళ్ళిన పనులు వెంటనే నెరవేరుతాయి అని పండితులు చెప్తున్నారు. ఆదివారాన్ని రవివారం అని కూడా అంటారు. ఈరోజు అంటే సూర్య భగవానుడికి ప్రీతి. ఆదివారం ఏ బట్టలు ధరిస్తే మంచి జరుగుతుందో, ఏ రంగు దుస్తులు ధరిస్తే నష్టం జరుగుతుందో ఈరోజు మనం తెలుసుకుందాం. ఆదివారం రోజు ఎరుపు రంగు, ఆరెంజ్, పసుపు రంగు వస్త్రాలను ధరించి బయటకు వెళ్తే ఆ పనులు వెంటనే నెరవేరుతాయి. ఐశ్వర్యంతో ఇంటికి తిరిగి వస్తారు. ఆదివారం రోజు ఈ రంగు వస్త్రాలు ధరించకూడదు. తెలుపు, నీలిరంగు, నలుపు వస్త్రాలను ధరించకూడదని శాస్త్రం చెప్తుంది. కావున ఆదివారం ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ రంగు దుస్తులను ధరించటం వల్ల అన్ని శుభ ఫలితాలే పొందుతారు.
లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యం కలుగుతుంది. అదేవిధంగా తెలుపు, నీలిరంగు, నలుపు వస్త్రాలను ధరించారంటే మాత్రం జ్యేష్ఠాదేవి మీ వెంటే ఉంటుంది. ఆర్థిక సమస్యలతో కూరుకుపోతారు. ఇక మీ జీవితంలో మీరు ఆర్థికంగా స్థిరపడలేరు. కావున ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.